2020లో పాస్టర్స్ అందరికీ కూడా జగన్మోహన్ రెడ్డి గారు కోవిడ్ టైంలో 5,000 రూపాయలు కోవిడ్ రిలీఫ్ ఇవ్వడం జరిగింది. ఆ కష్టకాలంలో మరి అప్పుడు పాస్టర్స్ గౌరవవేతనం రాలేదు. కేవలము ఇమాములు, మౌజంలు, పూజారులకు మాత్రమే గౌరవవేతనం అందుతూ ఉండింది. పాస్టర్స్ గౌరవవేతనం లేదు. కానీ ఆ సమయంలో కూడా పాస్టర్స్కి ఆయన గౌరవవేతనం 5,000 రూపాయలు ఇవ్వడం జరిగింది జగన్మోహన్ రెడ్డి గారు. ఆ తర్వాత ఫస్ట్ ఫేజ్లో ఆదోని టౌన్లో 7 మందికి, రూరల్లో 14 మందికి, మొత్తం 21 మంది పాస్టర్లకు మొదటి ఫేజ్లో గౌరవవేతనం శాంక్షన్ చేయడం జరిగింది. 2 సంవత్సరాల నుండి 5,000 రూపాయల గౌరవవేతనం వాళ్ళు తీసుకుంటున్నారు సార్. తర్వాత సెకండ్ ఫేజ్లో కొన్ని ఇబ్బందులు ప్రభుత్వం దృష్టికి తీసుకొని వెళ్ళినప్పుడు, నాయకుల దృష్టికి తీసుకొని వెళ్ళినప్పుడు కొన్ని ఎగ్జామ్షన్స్ ఇచ్చి మరికొంతమందికి సెకండ్ ఫేజ్లో అవకాశం ఇచ్చారు. సెకండ్ ఫేజ్లో సుమారుగా టౌన్ అండ్ రూరల్ కలిపి ఒక 15 మందికి శాంక్షన్ అయింది. టోటల్గా ఒక 35 మంది ఆదోని నియోజకవర్గంలో పాస్టర్స్ గౌరవవేతనం పొందుతున్నారు సార్. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో మీ సహకారంతో మాకు అందాయని మేము సభాముఖంగా తెలియజేస్తూ ఉన్నాము. 2004 నుండి ఆదోని క్రైస్తవ సమాజం మీతోనే నడుస్తూ ఉంది. ఇక ముందు కూడా మీతో ఉంటుంది అనే విషయాన్ని మీకు మనవి చేస్తూ ఉన్నాను. 2019లో మరి మూడవసారి ఎమ్మెల్యేగా వారు ఎన్నికైన తర్వాత క్రైస్తవుల సమస్యలను గురించి వారి దృష్టికి తీసుకొని వెళ్ళినప్పుడు ఎమ్మెల్యే గారు సానుకూలంగా స్పందించి మరి బరియల్ గ్రౌండ్లో నీటి కొరత చాలా ఉండింది, సమస్య ఉండింది. దాని విషయం అడిగినప్పుడు 2021లో బోర్ వేయించడం జరిగింది. అయితే ఆ బోరు వాటర్ లెవెల్స్ సరిగా లేకపోవడం, దూరంలో ఉండడం, వాటిని బట్టి సమస్యలు వస్తే మళ్ళా మున్సిపల్ ట్యాప్ కనెక్షన్ ఒకటి ఇప్పించారు. ఆ తర్వాత లాస్ట్ ఇయర్ కూడా మరి ఒక బోర్ వేయించారు, మోటారు బిగించడం జరిగింది. మరి నీటి ఇబ్బందులు ఏవైతే ఉన్నాయో వాటిని పరిష్కారం చేయడం జరిగింది. మరి 2023 అక్టోబర్లో బరియల్ గ్రౌండ్లో ఎలక్ట్రిసిటీ ప్రాబ్లం, కరెంట్ సమస్య, లైటింగ్ సమస్య ఉండింది. దాన్ని అక్టోబర్లో సార్ దృష్టికి తీసుకొని వెళ్ళినప్పుడు మరి నవంబర్ 2వ తారీఖు ఆల్ సోల్ డే తయారీకల్లా మరి అధికారులను పురమాయించి వారు 2 రోజుల్లో పోల్స్ వేయించడము, లైటింగ్ అరేంజ్ చేయడం జరిగింది. మరి ఇప్పటివరకు కూడా స్థానిక సమస్యల విషయమై, క్రైస్తవ సమాజ సమస్యల విషయమై వారిని కలిసి మనం అడిగినప్పుడు, మనం కలవకపోవడం మన తప్పు, కలిసి అడిగినప్పుడు తప్పకుండా చేశారు. అదొకటి. ఆ తర్వాత మరి ఈ 2024లో కూడా ఆధునిక క్రైస్తవ సమాజం మరి క్రైస్తవుడిగా జగన్మోహన్ రెడ్డి గారితో మరి మీతో కూడా ఉంటుందని మనవి చేస్తూ ఉన్నాను. మరి ఈ సమయంలో మన ఆహ్వానాన్ని మన్నించి పిలిచిన వెంటనే ప్రేమతో సమయం ఇచ్చి మన మధ్యకు వచ్చిన గౌరవనీయులు స్థానిక శాసనసభ్యులు శ్రీ వై సాయి ప్రసాద్ రెడ్డి గారికి ప్రభు యేసుక్రీస్తు వారి నామమున హృదయపూర్వక వందనాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా ఆదోని ఎమ్మెల్సీ మధుసూదన్ గారికి కూడా, డాక్టర్ మధుసూదన్ గారికి కూడా ప్రేమపూర్వక వందనాలు తెలియజేస్తూ ఉన్నాము. అదేవిధంగా మరి ఈ కాన్ఫరెన్స్ హాల్ విషయంలో మనకు సహకారం అందించిన పెద్దలు మరి చంద్రకాంత్ రెడ్డి గారికి కూడా ప్రభు యేసుక్రీస్తు వారి నామమున వందనాలు చెల్లిస్తున్నాను. మరి లాయర్ తబ్రేజ్ గారికి కూడా ప్రభు యేసుక్రీస్తు వారి నామమున వందనాలు చెల్లిస్తున్నాను.
గాంధీ గారి కలలుగన్న గ్రామ స్వరాజ్యం.
గడపల్లకొచ్చారు గదరా గవర్నమెంట్ ఆఫీసు వాళ్ళు, అడిగి ఆరోగ్యమే తెలుసుకుండ్రు ఇంటికొచ్చి డాక్టర్లు. శిథిలంగా ఉన్నూరు బాడి మరి అయ్యింది రావది గుడి, గుడి గంట కొట్టకుండా పేదోడి బతుకు వెలిగిపోతుంది గదరా, బతుకు మార్చింది జగనన్నరా. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని జలములుండా నువ్వే రావాలి, ఎవరు వద్దు మాకు. నువ్వు ఉండమనగా మాకు ఎవరు ఎందుకు, ఏం చేయటానికి ఏమొద్దు, ఏమొద్దు అయ్యా, నువ్వే కావాలా.
ఏలో ఏలో ఏలేలో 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 ఏలో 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 ఏలేలో ఏలో ఏలేలో. పేదింటితో పేగు బంధమే పెనవేసుకున్నాడు జగనన్నరా, మురిసిపోయేల రాజన్నరా. పేదొల్ల పెదవుల్లో నవ్వులే నింపిండు, తుడిసిండు కన్నీళ్ళురా, కష్టాల తోడై నిలిసిండురా. ఆనందాలతో అమ్మ ఒడి నింపి తుడిసిండురా కంట తాడి, అవ్వ తాతలకే పెద్ద కొడుకై కంసోన మెతుకైనాడో, కంటి నిండా కునుకైనాడో. ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేదింటి వరకు. ఏం తక్కువ చేసిండురా జగనన్న మనకు, వైసీపీ జెండెత్తి పోదామురా ఆ గెలుపు కొరకు.
ఎన్ని ఇబ్బందులు వచ్చినా, ఎన్ని అడ్డంకులు వచ్చినా కూడా నేను మీ అందరికీ మాత్రం ఒక్క విషయం చెప్తాను. జగన్ మాత్రం అక్క చెల్లెమ్మలకు మంచి చేసే విషయంలో రాజీ పడడు అని మాత్రం ఖచ్చితంగా ఈ సందర్భంగా ప్రతి అక్కకు చెల్లెమ్మకు తెలియజేస్తా ఉన్నా.
ఆత్మ గౌరవంగా పేద గుండె బతకాలని ఇల్లు కట్టించిండురా, సొంతింటి కలలేరవేర్చిండురా. ఆకలనకుండా మన ఇంటికే మరి అన్ని పంపించిండురా, మన కడుపు నింపి తను మురిసిండురా. ఓ నివ్వను పేదోడి ప్రాణం ఇంత పెద్దగా వచ్చిన రోగం అని అడ్డుపడ్డాడు, బతకాలి పేదోడు పెద్దోయ నా తీరుగా, ప్రేమ గల్ల మన జగనన్నరా.
ఏం తక్కువ చేసిండురా రాజన్న కొడుకు, కోరి పథకాన్ని పంపిండురా పేది.
ఆర్కే డెంటల్ క్లినిక్ గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.